హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము తెలుగులో గుణింతాలు పిల్లలకు నేర్పిస్తున్నాం కదండి. మరి కాగుణింతము, ఒత్తు కాగుణింతము ఈ రెండు కూడా కంప్లీట్ చేశాము. మరి అవి రెండు పిల్లలకు వచ్చినట్టయితే నెక్స్ట్ గుణింతము గాగుణింతము పిల్లలకు నేను ఈరోజు ఎలా చదవాలి, ఎలా రాయాలి అనేది చూపిస్తానండి. మరి మీరు పిల్లలకు అది నేర్పించండి. మరి ఈ రెండు గుణింతాలు పర్ఫెక్ట్గా వాళ్ళు రాస్తే చదివితేనే గాగుణింతం నేర్పించండి. లేదంటే నాలుగు నాలుగు అక్షరాలే పిల్లలకు నేర్పించండి. ఎక్కువ పిల్లలను ఫోర్స్ చేసి తిట్టడము, కొట్టడము అలాంటివి చేసుకుంటూ ఇబ్బంది పెట్టుకుంటూ నేర్పించకండి. వాళ్ళు ఆడుతూ పాడుతూ చదివేటట్టుగా చూడండి. ఓకేనా అండి? ఒకవేళ పిల్లలు అవి రాయడానికి ఇబ్బంది పడితే నేను అక్షరమాలలో చూపెట్టాను కదండి, పప్పులతో చింతపిక్కలతో ఏ విధంగా పెట్టి అక్షరాలు పిల్లలకు రాని పిల్లలకు, కష్టంగా పిల్లలు దిద్దలేని పిల్లలకు మనము అవి ఎలా పెట్టి నేర్పించాలి అనేది చూపించాను కదండి. సేమ్ అదే ఈ గుణింతానికి కూడా మీరు అప్లై చేయవచ్చండి. అవి పెట్టించుకుంటూ పిల్లలతోని కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, నెక్స్ట్ చింతపిక్కలు ఇలాంటివన్నీ తీసుకొని పిల్లల చేత గుణింతాల మీద మీరు ఒక స్లేట్ పైన లేదంటే ఒక ప్యాడ్ మీదైనా లేకపోతే ఫ్లోర్ మీదనైనా అవి రాసి మీరు వాళ్ళను పెట్టమనండి. వాళ్ళు చక్కగా పెడతారు. అలా కూడా పిల్లలు ఈజీగా నేర్చుకుంటారు. ఓకేనా అండి? అయితే ఈరోజు మనము గాగుణింతము పిల్లలకు నేర్పిద్దామండి. ఈరోజు గాగుణింతం. ఓకేనా అండి?
చూసారు కదండి, ఈ విధంగా పిల్లలకు మనము గా గుణింతం గా, గాకు దీర్ఘమిస్తే గా, ఇక్కడ అండర్లైన్. గా గుడిస్తే గి, గా గుడి దీర్ఘమిస్తే గీ, గా కొమ్మిస్తే గు, గా కొమ్ము దీర్ఘమిస్తే గు, గాకు రుత్వమిస్తే గృ, గాకు రుత్వం దీర్ఘమిస్తే గృ, గాకేత్వమిస్తే గే, గాకేత్వం దీర్ఘమిస్తే గే, గా కింద ఐత్వమిస్తే గై, గా కోత్వమిస్తే గో, గా కోత్వం దీర్ఘమిస్తే గో. ఇక్కడ కొంచెము గా కౌత్వం ఇస్తే గౌ, గాకు సున్నా పెడితే గం, గాకు రెండు సున్నాలు పెడితే గహ. ఓకేనా అండి? ఇలా మనము పిల్లలకు నేర్పించాలి. చదవడము చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదండి ఇంతకుముందు కూడా మన వీడియోస్లలో. మళ్ళీ ఒకసారి చదివి వినిపిస్తానండి. గా, గాకు దీర్ఘమిస్తే గా. అంటే మనం ఎంత దీర్ఘం తీస్తామో పిల్లలు దాంట్లో హాఫే తీస్తారు. కాబట్టి మనం ఎక్కువ దీర్ఘం తీసి చదివి వినిపించాలి పిల్లలకు. గా గుడిస్తే గి, గా గుడి దీర్ఘమిస్తే గీ, గా కొమ్మిస్తే గు, గా కొమ్ము దీర్ఘమిస్తే గు, గాకు రుత్వం ఇస్తే గృ, గాకు రుత్వం దీర్ఘమిస్తే గృ, గాకేత్వం ఇస్తే గే, గాకేత్వం దీర్ఘమిస్తే గే, గా కింద ఐత్వం ఇస్తే గై, గా కోత్వం ఇస్తే గో, గా కోత్వం దీర్ఘమిస్తే గో, గో, గా కౌత్వం ఇస్తే గౌ, గాకు సున్నా పెడితే గం, గాకు రెండు సున్నాలు పెడితే గహ. ఇలా మనము పిల్లలకు చదివి వినిపించాలి. నెక్స్ట్ మనం ఆల్రెడీ ఇది ఒక్కటి చదవడము, పిల్లలకు నాలుగు నాలుగు అక్షరాలు దిద్దించడము, ఇది మనం చేస్తాం. కొంతమంది బాగా సిక్స్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ అలాంటి పిల్లలకైతే కంప్లీట్ గుణింతం పెట్టియొచ్చు. అంతకంటే తక్కువ క్లాసెస్లో ఉన్న పిల్లలకైతే ఫస్ట్ క్లాస్, సెకండ్, థర్డ్ అలాంటి వాళ్ళకైతే ఫోర్ ఫోర్ లెటర్స్ పెట్టించాలి. అయితే ఇలా పెట్టించి వాళ్ళని దిద్దించి నోట్బుక్లో కూడా రాయిస్తాం. ఓకే, ఇక్కడ వరకు ప్రక్కన పెడితే నెక్స్ట్ వచ్చేసి మనము కాగుణింతము, ఖాగుణింతము ఇవి రెండు మనకు ఆల్రెడీ పిల్లలకు నేర్పించాం. అయితే మనము ఇలా రాసి అడగాలి.
కాక ఇదేంటి అంటే వాళ్ళు చదవాలి. నెక్స్ట్ ఏ అక్షరాన్ని మీరు కొన్ని అక్షరాలు అనుకొని రాసి చూపెట్టాలి. నెక్స్ట్ వాళ్ళను రాయమని చెప్పాలి. గా దీర్ఘం ఇస్తే గా అయితే మనం గా అనేది అక్షరము డిక్టేషన్ చెప్పాలి. గా అంటే వాళ్ళు ఇలా రాయాలి. వాళ్ళు ఇలా రాశారనుకోండి వాళ్ళకి అది అర్థం కానట్టు. నెక్స్ట్ కీ అంటే వాళ్ళు రాయాలి. ఖూ అంటే మన సౌండ్ను వినాలి పిల్లలు, మన సౌండ్ను వినాలి. ఖూ అంటే ఇది రాయాలి. మరి ఇది రాశారనుకోండి రాంగ్ అవుతుంది. ఖూ అంటే ఓకేనా అండి. నెక్స్ట్ కే, కే అంటే ఇది. మరి ఖౌ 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 ఇది అంటే మనం ఇలా ప్రాక్టీస్ చేయించాలి. గుణింతాలను ఇలా మనం డిక్టేషన్ చెప్పాలి. కొన్ని లెటర్స్ని డిక్టేషన్ చెప్పాలి, కొన్ని లెటర్స్ వాళ్ళనే రాయమని అంటే మనము రాస్తే వాళ్ళు చదవగలగాలి. ఏ రకంగా ఇచ్చినా వాళ్ళు రాయగలగాలి. ఓకేనా అండి. అదేవిధంగా చదివించడం కూడా ఇలా చదివించాలి. చూడండి, కాకు దీర్ఘమిస్తే కా, ఖాకు దీర్ఘమిస్తే ఖా, గాకు దీర్ఘమిస్తే గా, ఇలా. నెక్స్ట్ కాగుడిస్తే కి, ఖాగుడిస్తే ఖి, గాగుడిస్తే ఘి, గాగుడిస్తే ఘి. ఇలా పిల్లల చేత మనం ఎక్కడ వరకు నేర్పిస్తామో ఆ గుణింతాలు మనం రకరకాలుగా వాళ్ళకి రావాలంటే మనమే రకరకాలుగా పిల్లలకు నేర్పించాలి. ఎంత బాగా నేర్పిస్తే అంత పర్ఫెక్ట్గా వాళ్ళు ఇవి చదవగలుగుతారు, రాయగలుగుతారండి. ఓకేనా? మరి ఇలా పిల్లలకు మీరు నేర్పించండి. గాగుణింతం చదివించండి. 3-4 టైమ్స్ వాళ్ళ చేతనే చదివించండి. మీరు 1-2 సార్లు చెప్పండి, థర్డ్ టైం వాళ్ళని చదవమనండి. నెక్స్ట్ ఇవి గా నుండి గహ వరకు కనుక మీరు పెట్టిస్తే పిల్లలకు 2 టైమ్స్ 3 టైమ్స్ రాయమని చెప్పండి. చూసుకుంటూ గాగుణితాన్ని చూసుకుంటూ రాయమని చెప్పండి. అలానే హోంవర్క్ ఇవ్వండి. 1-2 టైమ్స్ రాసేటట్టుగా హోంవర్క్ కూడా ఇవ్వండి. ఓకేనా అండి? మరి ఇది గాగుణింతం.
మరి ఇలా మీరు నేర్పించండి. ఓకేనా అండి? మరి ఇది మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి వీడియో. మరి ఇది మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్లు వేరే వాళ్ళకి కూడా నోటిఫికేషన్ రూపంలో వెళ్తుంది వీడియో. కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఎంతోమంది పిల్లలు చదువుకోవడానికి మీరు హెల్ప్ చేయండి. ఓకేనా అండి? మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.